ఓం నమ shivayanamahaom. ధనుర్మాసంలో వివాహాలు జరగకపోవడానికి కారణాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. ధనుర్మాసంలో ఎవరూ ఎటువంటి శుభకార్యాలు తలపెట్టరు. ఈ సమయంలో ఎందుకు పెళ్ళిళ్ళు చేయరంటే, సూర్యుడు ధనస్సు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించే మధ్య సమయంలో ధనుర్మాసం. ఈ మాసంలో పెళ్ళిళ్ళు, ఎటువంటి శుభకార్యాలు తలపెట్టరు. ఈ నెల రోజులు విష్ణుమూర్తి అనుగ్రహం కోసం భక్తులు నెల రోజుల పాటు ధనుర్మాస వ్రతం చేస్తారు. ఈ వ్రతం చేయడం వల్ల పెళ్లి కాని ఆడపిల్లలకి తమ మనసుకు నచ్చిన కోరుకున్న వ్యక్తి భర్తగా వస్తాడని నమ్ముతారు. ధనుర్మాసంలో అందరూ తిరుప్పావై వ్రతాన్ని నిష్టగా పాటిస్తారు. ఈ సమయంలో ఎటువంటి అలంకారాలు చేసుకోరు, భోగ పదార్థాలు తీసుకోరు, భోగ భాగ్యాలను దూరంగా ఉంటూ ఎంతో పవిత్రంగా వ్రతం ఆచరిస్తారు. ఈ నెల రోజులు ఆండాలమ్మ పూజ అంటే తిరుప్పావై పఠనం చేస్తారు. ఈ మాసంలో పెళ్ళిళ్ళు చేయకపోవడానికి శాస్త్రపరమైన, భౌతికపరమైన కారణం కూడా ఉంది. వాతావరణంలో మార్పుల కారణంగా ఆరోగ్యంపై ఎక్కువగా ప్రభావం చూపుతాయి. అందుకే ఆహారంపై కొన్ని నియమాలు పెట్టుకుంటారు. ఈ తరుణంలో శుభకార్యాలకి మానసికంగా, శారీరకంగా సిద్ధంగా ఉండరు. భోగినాడు గోదాదేవి శ్రీరంగనాథుల కళ్యాణంతో ఈ వ్రతం ముగుస్తుంది. ఈ సమయంలో కళ్యాణం, శుభకార్యాలు చేయరు. అందుకే దీన్ని శూన్యమాసం అని కూడా పిలుస్తారు. ఆ మరుసటి రోజు మకర సంక్రాంతి జరుపుకుంటారు. ధనుర్మాస వ్రత నియమాలు. విష్ణువు విగ్రహాన్ని ఇంట్లో ఏర్పాటు చేసుకుని నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. రోజు విగ్రహానికి ఆవు పాలు, పంచామృతం, కొబ్బరి నీళ్లతో అభిషేకం చేయాలి. మొదటి పదిహేను రోజులు బియ్యం, పెసరపప్పుతో, మిగతా పదిహేను రోజులు దద్దోజనంతో నైవేద్యం పెట్టాలి. ఈ నెల రోజులు సూర్యోదయం, సూర్యాస్తమయం సమయంలో దీపారాధన చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. మహావిష్ణువుని ఎంతో ప్రీతికరమైన మాసం ఇది. తెల్లవారుజామునే లేచి నిద్ర స్నానమాచరించి సూర్యుడు నీటిని సమర్పించడం చేయాలి. ఇలా చేస్తే సూర్యుడు అనారోగ్యంతో పాటు విజయాలు అందిస్తాడు. శ్రీహరితో పాటు ఈ మాసం సూర్యదేవుడికి మహాప్రీతికరమైన మాసం. ఈ మాసంలో దానాలు చేస్తే మోక్షం పొందుతారని విశ్వసిస్తారు. సంపంగి పూలతో విష్ణుమూర్తిని పూజిస్తే కుజదోషం తొలగిపోతుందని, ఆర్థిక సమస్యలు సమసిపోతాయని నమ్ముతారు.
ఇక గోదాదేవి గారి కథ. మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైన ఈ నెలలోనే గోదాదేవి ధనుర్మాస వ్రతం చేపట్టి నారాయణుడిని కొలిచింది. విష్ణుచిత్తుడి కుమార్తె గోదాదేవి శ్రీరంగనాథుడిని వివాహం చేసుకుంటానని చెప్పి దీక్ష చేపడుతుంది. ధనుర్మాసంలో వేకోజామున నిద్రలేచి విష్ణువుని పూజించింది. తనకు కలిగిన అనుభవాలని, కోరికలని, భావాన్ని పద్యం రూపంలో రచించింది. వీటినే పాసురం అంటారు. అలా ముప్పై పాసురాలు రచించి విష్ణువుకి అంకితం చేసింది. ఈ పాసురాలని తిరుప్పావై అంటారు. తిరుప్పావై అంటే పవిత్ర వ్రతం అని అర్థం. గోదాదేవి భక్తికి మెచ్చి విష్ణువు ప్రత్యక్షమవుతాడు. ఆమెని తన తండ్రిని తీసుకుని శ్రీరంగం చేరుకుంటుంది. అక్కడ రంగనాథ స్వామితో వివాహం జరుగుతుంది. అప్పుడే గోదాదేవి ఆయన పాదాల చెంత మోకారిల్లి స్వామిలో అంతర్లీనమైపోతుంది. అందుకే ధనుర్మాసంలో వ్రతం ఆచరించే కోరుకున్న వ్యక్తి భర్తగా వస్తాడని నమ్మకం. ధనుర్మాస వ్రతం గురించి మొదట బ్రహ్మదేవుడు నారద మహర్షితో చెప్పినట్లు పురాణాలు చెబుతున్నాయి. ధనుర్మాస వ్రతం ఫలితాలు. ధనుర్మాస వ్రతం చేయడం వల్ల ఇహలోక సుఖాలు, పరలోక మోక్షం పొందుతారని నమ్మకం. ధనుర్మాసంలో తిరుప్పావై పాడుతూ విష్ణువుని ఆరాధించడం వల్ల కన్నె పిల్లలకి మంచి భర్త లభిస్తాడు. పాసురాలు పఠిస్తూ వ్రతం చేయడం వల్ల అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని నమ్ముతారు. ఈ మాసం మొత్తం పూజలు, వ్రతాలు, దైవభక్తితో నిండి ఉంటుంది. కార్తీక మాసంలో పుణ్యస్నానానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో ధనుర్మాస స్నానాలకి ప్రాముఖ్యత ఉంటుంది. ఈ మాసంలోనే ముక్కోటి ఏకాదశి వస్తుంది. దీన్నే వైకుంఠ ఏకాదశి, మోక్షద ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓం నమ shivayanamahaom.